ఆ స్క్రీన్ వస్తుంది, ఇక్కడికి వచ్చి చూడండి దయచేసి. స్క్రీన్ వద్దకి, స్క్రీన్, LED screen on అయిందండి.
రసగుల్లా గారు చేడ తీసుకురావాలా?
అక్కడికన్నా ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది, దయచేసి.
అవును. మీరు అటు తప్పుకోండి బాబు, అటు తప్పుకోండి, ఇటు రండి. హలో, ఇటు తప్పుకోండి, ఇటు తప్పుకోండి, కొంత దారి ఇవ్వండి. అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి. Hello, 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 hello. ఒకటి లాక్. Hello, hello.
మీరు భోజనానికి వెళ్ళారు, త్వరగా రావాలి. వచ్చి బట్టలు కట్టుకుని రావాలి, లోనకి రావాలి. మీరు బట్టలు కట్టుకోవాలి, లోనకి రావాలి. మీరు ఫోన్ చేస్తే ఫోన్ బిజీ వస్తుంది. మీరు ఎక్కడున్నా కానీ రావాలి, త్వరగా రావాలి. ఏయ్, డప్పులు కొట్టుకుని ఆగండి.
స్క్రీన్ ఆగిపోతాయంట, అందరూ చూస్తారు.
డప్పులు.
కోసం కొంచెం ప్లీజ్ వెనక్కి జరగండి.
అరే శ్రీను, డప్పులు ఆపమనండి.
అందరూ.
బయట డప్పులు ఆపమనండి. బాబు, లోనకి రండి, ప్లాస్టిక్ డప్పులు.
అక్కడ రక్తవర్ణం కలుపు. మీరు చూడండి. అదే, నేను రక్తవర్ణం అని చెప్తే చెప్తాను.
పొరుగు ఎవరు కూడా వెళ్ళకూడదు.
హలో, ఇచ్చేసావా? సంతోషం, కంది వెళ్ళా బాబు, పంపలు రండి, పంపలు రండి. బాబు, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడ? ఈ చేత తల పైన పెట్టుకుని చాలా మంచిదండి.
యూట్యూబ్ లైవ్లో వస్తుంది, చూడొచ్చు.
మీరు ఎవరో మాట్లాడొద్దు, మైకలో పని చెప్తాను, ఆగండి 10 నిమిషాలు.
ఆ స్క్రీన్ వస్తుంది, ఇక్కడికి వచ్చి చూడండి దయచేసి. స్క్రీన్ వద్దకి, స్క్రీన్, LED screen on అయిందండి.
రసగుల్లా గారు చేడ తీసుకురావాలా?
అక్కడికన్నా ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది, దయచేసి.
అవును, మీరు అటు తప్పుకోండి బాబు, అటు తప్పుకోండి, ఇటు రండి. హలో, ఇటు తప్పుకోండి, ఇటు తప్పుకోండి, కొంత దారి ఇవ్వండి. అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి. Hello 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 hello. ఒకటి లాక్, ఒకటి లాక్. Hello hello.
మీరు భోజనానికి వెళ్ళారు, త్వరగా రావాలి. వచ్చి బట్టలు కట్టుకుని రావాలి, లోనకి రావాలి. మీరు బట్టలు కట్టుకోవాలి, లోనకి రావాలి. మీరు ఫోన్ చేస్తే ఫోన్ బిజీ వస్తుంది. మీరు ఎక్కడున్నా కానీ రావాలి, త్వరగా రావాలి. ఏయ్, డప్పులు కొట్టుకుని ఆగండి.
స్క్రీన్ ఆగిపోతాయంట, అందరూ చూస్తున్నారు.
డప్పులు!
కోసం కొంచెం ప్లీజ్ వెనక్కి జరగండి.
అరే శ్రీను, డప్పులు ఆపమనండి.
అందరూ
బయట డప్పులు ఆపమనండి బాబు, లోనకి రండి, ప్లాస్టిక్ డప్పులు.
అక్కడ రక్తం కలుపు. మీరు చూడండి. అదే నేను రక్తం అని చెప్తా. అవును, ఇచ్చేసావా? సంతోషం. కందిసేవారు బాబు, పమ్మలు రాడు, పమ్మలు రాడు బాబు. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడ?
500 రూపాయలు
ఈ చేత తలపైన పెట్టుకుని చాలా మంచిదండి.
యూట్యూబ్ లైవ్ లో వస్తుంది, చూడొచ్చు.
మీరు ఎవరో మాట్లాడొద్దు, మైకం పని చెప్తాను, ఆగండి 10 నిమిషాలు.